శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. మానవుడు అమృతత్వమును పొందాలంటే జ్ఞేయము అనాది అయిన పరబ్రహ్మమునే సత్ అసత్ అని కూడా అంటారని క్రిందటి భాగంలో తెలుసుకున్నాము. పూర్వము పేర్కొన్న అమానిత్వము అదంబత్వము మొదలగు సాధనముల చేత పొందదగిన ప్రత్యగాత్మ అనగా జీవ స్వరూపమును చెప్పుచున్నాను. ఈ జ్ఞానము వలన అమృతము జన్మ మృత్యు జరాది ప్రాకృత ధర్మ రహితమగు ఆత్మను పొందును. వేదములు ఈ ఆత్మకు జన్మ లేదు, మరణము లేదు అని చెప్పుచున్నవి. అందువలన ఈ ప్రత్యగాత్మ జన్మింపదు, అట్లే మరణించదు. దీనికంటే భిన్నమైన ప్రకృతి జీవరూపమైనది. గీతలోనే చెప్పినట్లు జీవుడు పరమాత్మకు శరీరము కావున పరమాత్మకు ఆధీనమైన వాడు శేషభూతుడు. వేదములు కూడా ఈ విషయమునే తెలుపుచున్నవి. ఆత్మ కంటే భిన్నుడై ఆత్మయందున్న పరమాత్మను ఆత్మ గుర్తించదు. ఆ పరమాత్మకు ఆత్మ శరీరమని బృహదారణ్యకోపనిషత్తులో పరమాత్మ సమస్తమునకు కారణభూతుడు కరుణాధిపాధిపుడు అని శ్వేతాశ్వేతరోపనిషత్తులో అతడు ప్రకృతి పురుషులను శాసించువాడు, గుణములకు ఈశ్వరుడని కూడా కనిపించుచున్నది. బృహత్వ గుణము కలది బ్రహ్మ. అది శరీరము కంటే భిన్నమైనది. క్షేత్ర క్షేత్రజ్ఞమునకు శరీరాది పరిమితి ఉండదు. అది అనంత తత్వమును పొందునని వేదము శ్వేతాశ్వేతరోపనిషత్తు చెప్పుచున్నది. కర్మబంధము వలన అతడు శరీర పరిమితి కలిగి ఉన్నాడు. కానీ కర్మబంధము లేని ముక్తుడు అనంతుడు. ఇక్కడ బ్రహ్మ శబ్దమునకు ఆత్మయనే అర్థము. ఈ విషయము ముందున్న అధ్యాయములో కూడా కనిపించును. అతడు గుణములకు అతీతుడై ఆత్మస్వరూపమును పొందునని, అమృతము అవ్యయమైన ఆత్మస్వరూపమునకు నేనే ఆధారమని, బ్రహ్మభూత ప్రసన్నాత్మ అని కూడా చెప్పుచున్నాడు. ఆత్మస్వరూపమునకు కార్యావస్థ గాని కారణావస్థ గాని లేనందువలన సత్ అసత్ శబ్దవాచి కాదు. కార్యావస్థలో దీనికి దేవాది నామ రూపములున్నందువలన సత్ అని అందురు. కారణావస్థయందు నామరూపములు లేనందువలన అది అసత్ అని చెప్పబడును. శృతి కూడా ఇదే విషయమును తెలుపుచున్నది. తైత్తిరీయోపనిషత్తులో ఇది తొలుత అసత్స్వరూపమును ఉండెను, తరువాత ఇది సత్స్వరూపమున మారెను.
అప్రకటితమైనది ఇది నామరూపములచే ప్రకటితమైనది అని బృహదారణ్యకమున చెప్పబడినది. కానీ కార్యకారణావస్థలతోనున్న ఆత్మ సంబంధము కర్మరూపమైన అవిద్య అనే ముసుగు వలన జరిగినదే కానీ వాస్తవమైనది కాదు. అందువల్లనే ఆత్మస్వరూపము సద సచ్చబ్దములచే పేర్కొనబడదు. అసద్వా ఇదమగ్ర ఆసీత్ అనుశ్రుతి కారణావస్థయందున్న పరమ పురుషుని వర్ణన చేయుచున్నను నామరూప విభాగానర్హమైన సూక్ష్మ చిద చిద్వస్తు శరీరమైన పరమాత్మ కారణావస్థలో ఉన్నట్లు చెప్పబడినది. అందువలననే కారణావస్థయందున్న క్షేత్ర క్షేత్రజ్ఞ స్వరూపము అసత్ శబ్దవాచముగా చెప్పబడినది. కానీ క్షేత్రజ్ఞునకు ఈ అవస్థ కర్మ వల్ల కలిగినదే కావున పరిశుద్ధ స్వరూపము సదసత్ శబ్దవాచ్యము కాదు. సర్వతః పాణిపాదం తత్సర్వతో అక్షిశిరోముఖం సర్వతః శృతిమల్లోకే సర్వమావృత్య తిష్టతి. ఆత్మకు అన్ని వైపులా హస్తములు, పాదములు, కండ్లు, శిరస్సు, ముఖము, శ్రోత్రములు ఉన్నందువలన ఇది సమస్తమును ఆవరించి ఉన్నది. పరిశుద్ధాత్మ స్వరూపము అన్ని వైపులా ఉన్న హస్తములతో కార్యమును చేయును. అట్లే అన్ని వైపులా నడువగలదు. అదే విధముగా అన్ని దిక్కులందు చూచుట, వినుట మొదలగు నేత్ర శ్రోత్రాది కార్యములను చేయగలదు. పరమాత్మకు హస్తములు, పాదములు మొదలైన అవయవములు లేకున్నను హస్తపాదాది అవయవములు చేయు పనినంతా చేయును అని వేదములు చెప్పుచున్నవి. శ్వేతాశ్వేతరమున పరమాత్మకు పాదములు హస్తములు లేకున్నను నడుచును, పట్టుకొనును, కండ్లు లేకున్నను చూచును, కర్ణములు లేకున్నను వినును అని చెప్పబడినది. ముండకోపనిషత్తున జ్ఞానవంతుడు పుణ్యపాపములను తొలగించుకుని నిరంజనుడై పరమాత్మ సామ్యమును పొందునని చెప్పబడినది. ముందున్న అధ్యాయమున ఈ జ్ఞానము పొంది నా సాధర్మ్యమును పొందుదురని చెప్పుచున్నాడు. అట్లే పరిశుద్ధాత్మ ప్రపంచమందు సమస్తమును వ్యాపించియున్నాడు. అనగా స్థలము మొదలైన పరిమితులు లేనందువలన సర్వవ్యాపి అని తెలియచున్నది. మరికొన్ని విషయాలు తరువాతి భాగంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సుశీ.